సచివాలయ ఉద్యోగుల బదిలీల కౌన్సిలింగ్లో తీవ్ర జాప్యం వల్లే మహిళా పోలీసు దివ్య ప్రాణాలు కోల్పోయిందని ఆమె కుటుంబ సభ్యులు ఆరోపించారు. కర్నూలు జిల్లా ఆదోనిలో ముప్పై నాలుగో వార్డు మహిళా పోలీసు ఈ నెల పదిహేనున ప్రైవేటు ఆసుపత్రిలో ఆడ శిశువుకు జన్మనిచ్చింది. ఉద్యోగ బదిలీ కౌన్సిలింగ్ కోసం శనివారం చంటిపాపతో ఆదోని నుంచి కర్నూలుకు వెళ్లింది. దివ్య ఆరోగ్య పరిస్థితిపై అధికారులకు చెప్పి కౌన్సిలింగ్ పూర్తి చేయాలని ఆమె తండ్రి అధికారుల్ని వేడుకున్నా వినలేదని కుటుంబ సభ్యులు వాపోయారు. కౌన్సిలింగ్ ప్రక్రియ ఆలస్యం కావడంతో ఒత్తిడికి గురైన దివ్య ఇంటికి చేరుకున్న కొద్దిసేపటికే అస్వస్థతకు గురై కర్నూలు ఆసుపత్రికి తరలిస్తూ ఉండగా మార్గ మధ్యలోనే మృతి చెందిందని బోరున విలపించారు.
మా సార్ ఇప్పుడే ఇస్తాడని రాత్రి పన్నెండు గంటలకు ఇంటికి వచ్చేసి అన్న పిల్ల తల్లి ఏం తింటది? కార్లో కూర్చొని కూర్చొని పాలు ఎగ తట్టి పిల్ల పాలు తాగకుండా సిజరేన్ కుట్లు పెట్టుకొని కడిపిన ఇదేమన్నా బాగుందా సార్? మీకు నచ్చున ఇచ్చతోడ ఉద్యోగం ఇచ్చినావు, ఉద్యోగం ఇచ్చిన దాని పానం ఆయన ఉద్యోగం కోసం నీ దగ్గరకు వచ్చి ఏమమ్మా ఆరోగ్యం వల్ల ఒక నెల వెనక రండి, ఒక పది రోజులు వెనక రండి, పది ఊర్లకు ఒకసారి కౌన్సెలింగ్ నువ్వు, పది ఊర్లకు ఒకసారి కౌన్సెలింగ్ నువ్వు, ఒక్కటి సర్పంచ్ అయినా అన్నలో పిలిచి పానం పోగొట్టింది ఆ పిల్లది. మా పిల్ల పానం పోతే పానం వస్తుందే? ఇట్లా ఎప్పుడు చేయదు సార్, నీకు నమస్కారం చేసి చెప్తా. పిల్లవాయా తన పిల్లని ఎవరు చూసుకుంటారు చెప్పు, తన పిల్ల తల్లి లేకుంటే ఎవరు చూసుకోవాలా? నీకెవరు మొగుడు పిల్ల పోతే పిల్ల మొగుడు ఎట్లా బతకాలా? అర్థం చేసుకోండి చాలు గవర్నమెంట్ వాళ్ళు. మీరు నా బాధ తట్టుకోలేక నేను మాట్లాడుతున్నాను. ఇట్లా చేసేది మంచిది కాదు సార్ నీకు.